వ్యాప్తంగా చేశారు తెలుసు. కానీ అది పెద్దగా ఎవరికి తెలియలేదు, బయటికి రాలేదు. ఏదో జరిగింది అన్న పేరుకి జరిగింది అంతే.
లేదు లేదు, గతంతో పోల్చుకుంటే ఈ మధ్యన బాగా యాక్టివ్ అయ్యారు. ఒక ప్రచారం అంటారా వైసీపీకి ఎట్లాగో మిగతా పేపర్లు చెయ్యవు, లోకల్గా వీళ్ళు మాత్రం చేశారు, వీళ్ళు సోషల్ మీడియాలో చేశారు.
ఉమ్. అది అదొక లోపం.
లోపం అనడానికి ఏం లేదు, అది పాపం, చేసేవాడి పాపం, అది అంత మించేం లేదు.
ఉమ్. అంతేనా? ఉమ్. ఉమ్.
సిగ్గు శరం ఉండాల్సింది మీడియాకి.
ఉమ్. ఉమ్.
ఒక పార్టీని అయితే అసలు కవర్ చేయమంటే అది వాళ్ళ పాపమా లేకపోతే వీళ్ళ తప్ప అది దాంట్లో.
అదేలేండి. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం వార్తలు కూడా వేస్తున్నారు కదా, మరి వాళ్ళకేం రోగం వైసీపీ వార్తలు వేయడానికి?
ఉమ్. అవును.
కాబట్టి అది వాళ్ళ అహంకారం, అది వాళ్ళు చేసే పాపం.
ఉమ్. ఉమ్.
దాన్ని ఇంక వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళైతే తిరిగారు. ఇప్పుడైతే ఈ మెడికల్ కాలేజీల విషయంలో సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ ఇవన్నీ సిన్సియర్గానే చేస్తున్నారు, వెళ్ళారు, చేస్తున్నారు, నడుస్తుంది.
ఉమ్. అవును. చేసి అవును. ఉమ్. ఉమ్.
గతంతో పోల్చుకుంటే మొదట్లో మొదటి ఆరు నెలలు భయంతో ఆగినటువంటి వాళ్ళు ఇప్పుడు తిరుగుతున్నారు, కార్యకర్తలు వస్తున్నారు రోడ్డు మీదకి, అన్నీ నడుస్తున్నాయి.
ఉమ్. ఉమ్. కానీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుందని సాక్షి తప్ప ఎవరు రాశారు సార్? ఏ పేపర్లో వచ్చింది చెప్పండి?
అదే అనేది ఎందుకురా, అది వాళ్ళ తప్ప ఆడ తప్ప, ఏం చేయాలి?
ఉమ్. అదే అంటున్నాను. ఆ, అది మా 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 ఆ, మామూలుగా అయితే అది వార్తే కదా, ఒక పొలిటికల్ పొలిటికల్ యాక్టివిటీయే కదా అది మామూలుగా.
ఆంధ్రజ్యోతుడి మీద పీక మీద కత్తి పెట్టుకుని రాయని అడుగుతారా? నేను అంటుంది అదే, మన దగ్గర ఉన్న మీడియా ఇప్పుడు వర్టికల్గా డివైడ్ అయిపోయి అసహ్యకరమైన స్థితిలోకి వచ్చింది.
ఉమ్.
తెలుగుదేశం కార్యక్రమాలు సాక్షి కవర్ చేస్తుంది, కాకపోతే చిన్న ప్రయారిటీ ఇస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
జనసేన కార్యక్రమం కూడా కవర్ చేస్తుంది, చిన్న ప్రయారిటీ ఇస్తుంది.
అంతే.
వీళ్ళు అసలు ఏ వార్త వేయరు, ప్రయారిటీనే వేయరు.
అవును. అవును. ఉమ్.
jagan గురించి బూతులు తిడతాను విషాన్ని నింపడానికి వార్తలు రాస్తున్నారు తప్పించి రాజకీయ పార్టీగా కార్యక్రమం రాయడానికి కూడా రోగమే కదా వీళ్ళకి.
ఉమ్. ఉమ్. అదే కదా. ఉమ్.
అది మరి వాళ్ళ తప్పు, దాన్ని మనం ఏం చేయాలి దాంట్లో?
స్థానిక ఎన్నికల్లో గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి దాదాపు తొంభై తొమ్మిది శాతం గెలుపొందారు అనేది. ఇప్పుడు ఈ కమిటీలు పూర్తయినా ఒకవేళ ఓకే డెడ్ లైన్ ఏదో పెట్టారు అయిపోతుంది. స్థానిక ఎన్నికల మీద ఫోకస్ ఉందా వైఎస్ఆర్?